లోటతోటి 2 పోసుకున్నా ఫ్రెండ్స్. బియ్యం కడిగి నానబెట్టుకున్నా. ఇప్పుడు టైం 1 అవుతుంది. కడిగి నానబెట్టుకున్నా. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చెప్పుకోండి చూద్దాం. మీకు ఫుల్ వీడియో పెట్టాలని చూపిస్తున్నాను. అరిసెలకు చేస్తున్నా. టుమారో పని స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ పిండి పట్టించుకొని అన్నీ చేసేసరికి రేపు పోస్ట్ పెడతా. పిండి పట్టిస్తందుకు పంపించినాం. పిండి గిన్నె కాడికి బెల్లాన్ని తురుముకున్న. అది వచ్చేలోపు యాలకులు దంచి పెట్టుకోవాలి. ఈ పొట్టు తీయాలి. యాలకుల పొట్టు తీసి లోపల ఉన్నది గింజలు దంచుకోవాలి. లేకుంటే మీద ఎట్లనే వస్తాయి. పొడి చేసుకొని పెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పాకానికి సిద్ధమవుతుంది. మొన్న చెప్పలేదని అంటుర్రు అందరూ. రెండు తీసుకున్నా, 2 కిలోల బియ్యం తీసుకున్నా, 2 కిలోన్నర బెల్లం తీసుకున్నా. బెల్లం తీసుకుంటున్నా. కిలోన్నర బెల్లానికి నీళ్ళు పోసుకుంటున్నా. 2 కప్పుల నీళ్ళు, 2 గ్లాసుల నీళ్ళు పోసుకున్నా కదా. పోసుకున్నాక ఇది కరగబెట్టుకోవాలి. తర్వాత ఏం వేయాలో చెప్తా. మెయిన్ రంగం సిద్ధం అంటే పాకం పట్టుడు తెలుసా మీకు? హోమ్ మేడ్ అరిసెలు చేస్తుంది మైత్రి. మీకోసం స్పెషల్ వీడియో చేస్తుంది. ఎంతెంత వేసిర్రు చెప్పలేదు అని అంటుర్రు కదా, అందుకే మొత్తం ఫస్ట్ కాంచి చేస్తున్నాను. స్వీట్ చక్కగా సరిపోతుంది. ఎందుకంటే మనం 2 కిలోల బియ్యం తీసుకున్నాం కాబట్టి కిలోన్నర బెల్లం పక్కా స్వీట్ సరిపోతుంది. 2 కిలోలు 2 కిలోలు పోసుకుంటే ఏమ తీయగా ఉంటుంది. ఇంకా మాకు విమాంశిక ఉంది, మా పాప తింటుంది. అందుకే 2 కిలోన్నరకు బెల్లం మంచిగా సరిపోతుంది. ఇంకో కరుగుతుంది చూడండి. ఈ కప్ తోటి నేను ఆయిల్ పోసుకుంటున్నాను, ఎందుకంటే ఈ ఆయిల్లో తక్కువ పీల్చుకుంటుందని అరిసెలకు నూనె. నోట్లో వేసుకోగానే కరిగిపోతందుకు నెయ్యి, నువ్వులు.
యాలకుల పొడి, పాకం అయ్యిందా కాలేదా చూసుకోవడానికి వాటర్ పోసుకొని పెట్టుకున్నా. కాలే. కలర్ మస్తు మారుతుంది పాకం అయితే. అయ్యే కొద్దీ నురుగు పోతా ఉంది, మంచి నురుగు వస్తుంది. అది నురుగు చూడండి ఎంత ముద్దుగా ఉందో. పాకం ఎట్లా కలర్ వస్తుందో చూడండి. మీకు చూపిద్దామని చూపిస్తున్నా. చూడండి పాకం అయ్యింది. నేను ముద్ద ఫామ్ ఎలా అవుతుందో చూసుకుంటున్నా. ముద్ద ఫామ్ అయింది. వినిపిస్తుందా మీకు చప్పుడు? వినిపిస్తుందా మీకు చప్పుడు? ఫైనల్ అయిన ఘట్టం ఇదే, కలుపుకునుడు. పోయినా
అది ఆగు తల్లి, పోయి అటు రుచుకున్నట్టుంది.
గిత్తతో పోసి గిత్తతో గిత్తతో పోసుకొని కలుపుదాం.
ఇక్కడ ఇక్కడ ఉందిగా.
పోదామా వద్దా?
వస్తుందా మరి?
చూడు.
పోయి కదా.
జరసేపు ఒకరు జరసేపు ఒకరు కలుపుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, చేతులు ఎట్టయింది.
సాలిగా పోయకు.
కలుస్తుంది కదా, ఇట్లా ముద్ద కావాలి. అయిపోయా.
మొక్కల కాళ్ళు
సోనా వెళ్ళిపోయి.
కలుపు. తప్పుగాడు హాస్పిటల్ she dialysis వద్దు మాకు. డయాలసిస్ అంటే ఇప్పుడు గోవా వీళ్ళకి ఇష్టం లేదా ఇల్లు మంచిగా.
నా గొర్రెలు లేవా?